రోజు ఈ వీడియోలో మనం చక్కెర పొంగలి ప్రసాదం రెసిపీ తయారీ విధానం చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా క్విక్ రెసిపీ ఇది. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ముందుగా ఇలా పొయ్యి మీద ఒక బౌల్ను పెట్టుకొని దానిలో మనం ఏ కప్పుతో చేస్తామో దాంట్లో నాలుగో వంతు పెసరపప్పు తీసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేగించుకోవాలి. ఇంకా దీనిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా మూడొంతులు రైస్ని తీసుకొని ఈ వేగించిన పెసరపప్పు దాంట్లో వేసుకొని చక్కగా దీనిని రెండుసార్లు శుభ్రంగా కడగాలి. ఈ రైస్ని బౌల్లోనే వండుతున్నాను, అందుకే దీంట్లో వాటర్ వేసి ఇలా ఒక పావు గంట నుండి ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా కుక్కర్లో వండేటట్టయితే ఇంకా ఏమీ నానబెట్టుకోకుండా ఇంకా విజిల్స్ వేసేసుకొని మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని నేను బౌల్లో చేస్తున్నాను కాబట్టి ఒక ఇరవై నిమిషాల తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టి చిటికెడు ఉప్పు వేసి దీనిని చక్కగా ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ఇలా నానబెట్టడం వల్ల రైస్ అనేది త్వరగానే ఉడికిపోతుంది, రైసు పప్పు. ఇంకా ఇది చక్కగా ఇలా ఉడుకుతూ ఉంది. ఇంకా ఇందులో వాటర్ క్వాంటిటీ అని ఇంత వేయాలని లేదు. ఒకవేళ మనకు రైస్ ఉడకపోతే మనం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ రైసు దగ్గరకు అయిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు నేను పక్కన ఇలా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేస్తున్నాను. దానికోసం ఇలా పొయ్యి మీద ఒక చిన్న కళాయిని పెట్టి దానిలో ఒక టేబుల్ స్పూన్ నిండుగా నెయ్యిని తీసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి. ఈ రెసిపీ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. దాంట్లోకి ఇలా కొన్ని ఫస్ట్ జీడిపప్పును వేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇందులోనే మీకు కావాలంటే కిస్మిస్లను కూడా యాడ్ చేసి వేగించుకోవచ్చు. ఇంక ఇలా కలర్ మారంగానే వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కళాయిలో జీడిపప్పులతో పాటే మన దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది అందులోనే వేసి వేగించేసుకోవాలి. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు, అందుకే నేను పచ్చి కొబ్బరిని విడిగా వేగిస్తున్నాను. ఎందుకంటే ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. దీనిని చక్కగా వేగించుకోవాలి, ఒక టూ మినిట్స్ అలా పడుతుంది. ఇంకా ఈ కొబ్బరి ఇలా కలర్ మారేంత వరకు వేగించుకొని ఇంకా దీనిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ రైసు ఏ విధంగా ఉడికిందో ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడ రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇంక ఇందులో మనకు వాటర్ కూడా ఏమీ లేవు. ఇంకా ఈ స్టేజ్లో పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే నేను రైస్ని తీసుకున్నానో అదే కప్పుతో పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. తర్వాత ఇంకా ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకున్నాను. మీకు కావాలంటే రెండు సేమ్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. మీ స్వీట్కి తగ్గట్టు ఒక కప్పు కానీ కప్పున్నర వరకు కానీ ఈ బెల్లాన్ని పంచదారని యాడ్ చేసుకోండి.
ఇంకా దీనిని వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో రెండు ఎలాచీలని చక్కగా దంచి యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనిని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇంక ఇలా టూ మినిట్స్ ఉడికిన తర్వాత దీనిలో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచనవసరం లేదు, ఒక టూ మినిట్స్ వీటిని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ చక్కెర పొంగల్ ప్రసాదం రెసిపీ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా క్విక్ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.